Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి TGPSC book list అండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క TGPSC book list చెప్పవా అని. మరియు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది అడిగారండి, ఏ బుక్స్ చదివితే ఎలా ఉంటుంది, బుక్స్ మనం షార్ట్ నోట్స్ చేసుకోవాలా, అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, హౌస్ వైఫ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, ఏ టెస్ట్ సిరీస్ తీసుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరి మెంటర్షిప్ తీసుకోవాలి, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ క్లాసెస్ ఎవరి తీసుకోవాలి, ఇలా చాలా విషయాలు ఈ వీడియోలో చర్చించుకుందామండి. సో కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే మన ఛానల్ని లైక్ చేసి ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ప్రిపరేషన్ని ఇప్పటికైనా స్ట్రాంగ్ చేసుకోండి. త్వరలో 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 అంటున్నారు అందరూ. 1-2లో జాబ్ క్యాలెండర్ ఎలాగూ రిలీజ్ చేస్తారు. మనకు జాబ్ క్యాలెండర్ వస్తుందని ఎలాగూ తెలుసు. మన ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కొనసాగిస్తుంది అయిపోతుంది కదా అండి. సో ఎవ్వరు బాధపడకుండా మీ ప్రిపరేషన్ని ముందుకు సాగించండి. డైలీ అప్డేట్స్ రాసుకునే ప్రయత్నం మాత్రం చేసుకోండి. సో మన బుక్ లిస్ట్లోకి వెళ్తే Telangana economy and Indian economy అండి. ఈ ఎకానమీ వచ్చేసి మన గ్రూప్ 2, గ్రూప్ 1లో అయినా కానివ్వండి, గ్రూప్ 2లో అయినా కానివ్వండి, గ్రూప్ 3, 3 అండ్ 4 వీటన్నింటిలో ఎకానమీ స్కోర్ వచ్చేసి 150 మార్క్స్కి ఉంటుందండి. సో చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి. మన గ్రూప్ 1 అయినా 2 అయినా డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటే ఎకానమీ అండి. ఫ్యాక్ట్ బేస్డ్ అడగడం జరుగుతుంది. సో అందరూ చాలా జాగ్రత్తగా చదవాలి. బడ్జెట్ అయినా central budget, state budget, central ఆర్థిక సర్వే, స్టేట్ది సోషియో ఎకనామిక్ సర్వే, ఇలా చాలా ఉంటాయి. అందరు ఇప్పటి నుంచి అన్ని 4 రిలీజ్ చేయడం జరిగింది. సో మీ ప్రిపరేషన్ని స్ట్రాంగ్ చేసుకోండి. సో తెలంగాణ ఎకానమీ చూసుకున్నట్లయితే ఫస్ట్ మన ప్రయారిటీ వచ్చేసి తెలుగు అకాడమీ అండి. తెలుగు అకాడమీ చదవద్దు, అది ప్రామాణికం కాదంటున్నా కూడా మళ్ళీ అందులో నుండే క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో మనం ప్రిఫర్ చేసేది చేద్దాం. సో తెలుగు అకాడమీ ఫస్ట్ మన ప్రయారిటీ ఫస్ట్ తెలుగు అకాడమీ అండి. తర్వాత వచ్చేసి జీనియస్ పబ్లికేషన్ అండి. చాలా బాగుంటుంది బుక్, నేను కూడా చదివానండి, చాలా బాగుంటుంది. రఘుదేపాక గారిది ఇది బుక్. మరియు విన్నర్స్ పబ్లికేషన్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఈ బుక్ కూడా చదివాను, ఇది కూడా చాలా బాగుంది. సో మీరు ఇప్పటి నుంచే ఈ బుక్స్ తీసుకొని షార్ట్ నోట్స్ చేసుకోండి. First of all short notes చేసుకోండి, మనకు రివిజన్ టైంలో చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇంకా economy marks for group 1, group 2, group 3 150 marks. And ఎస్ఐపిసిలో ఈ మార్క్స్ వచ్చేసి నియర్లీ 15 to 20 marks వరకు వస్తున్నాయండి ఎవ్రీ నోటిఫికేషన్లో. నేను ఆల్రెడీ అనాలిసిస్ చేసి చెప్తున్నా, నేను ఒక బుక్లో రాసి మరీ చెప్తున్నా అండి. నాకు రాసిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. నేను రీసెంట్గా గ్రూప్ 2 రాసాను, నాకు 2000లో ర్యాంక్ వచ్చింది.
సో నేను అనాలిసిస్ చేసే చెప్తున్నాను. సో ఎకానమీ కంప్లీట్ అయింది కదండి. ఇండియన్ ఎకానమీ ఆల్సో ఇవే బుక్స్ రిఫర్ చేయండి. మనకు ఎనీవే ఏది అయినా సరే మనకు రివిజన్కి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా యూజ్ఫుల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి తెలంగాణ మూమెంట్ అండి. Telangana movement group 1 150 marks, 2, 3 ఏదైనా కానివ్వండి 150 మార్క్స్, బండ బండ 150 మార్క్స్ వస్తాయండి. ఎస్ఐ అండ్ పీసీలో కూడా నియర్లీ 20 మార్క్స్ వస్తున్నాయండి రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో. రీసెంట్ అయిన 2019 నోటిఫికేషన్, 20 నోటిఫికేషన్, 22 నోటిఫికేషన్లో కూడా నియర్లీ 20 మార్క్స్ వచ్చాయండి. ఈ మూమెంట్ బుక్ ఎవరు చదవాలంటే ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి మనకు తెలుగు అకాడమీ అండి. సెకండ్ వన్ వచ్చేసి జీనియస్ పబ్లికేషన్ బుక్ చాలా బాగుంటుందండి. ఈ బుక్ కూడా నా దగ్గర ఉంది. పిఎన్ఆర్ పబ్లికేషన్ ఆల్సో చాలా బాగుంటుందండి. యాజ్ is Telugu academy book అండి. దీంతో పాటుగా మనం ప్రకాష్ సార్ బుక్ కూడా రిఫర్ చేయొచ్చండి. ఓకే, ఎనఫ్, వీటికి ఇవి సరిపోతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మూమెంట్. నెక్స్ట్ వన్ వచ్చేసి science and technology. Science and technology వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్ అండి. చాలా బాగుంటుంది బుక్. గ్రూప్ 1లో science and technology 150 marks, group 2, 3 SI and పీసీలో nearly 30 marks scoring subject అండి. 30 మార్క్స్ బండకు బండ 30 మార్క్స్ వస్తున్నాయి. ఎవ్వరు మీకు రైల్వే కానివ్వండి, రైల్వేలో కూడా స్కోరింగ్ సైన్సే అండి. రైల్వే జాబ్స్ అన్నిట్లో సైన్సే scoring subject. So Winners publication చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి తెలంగాణ హిస్టరీ. తెలంగాణ హిస్టరీ వచ్చేసి తెలుగు అకాడమీ ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జీనియస్ పబ్లికేషన్ అండి. మనకు తెలంగాణకు సంబంధించిన ప్రతి బుక్ జీనియస్ పబ్లికేషన్ నుండి రిలీజ్ అవుతుందండి. చాలా బాగుంటాయి బుక్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్. విన్నర్స్ పబ్లికేషన్లో లేదనుకుంటా అండి. Mostly Telugu academy and Genius publication prefer చేయండి. మళ్ళీ ఇది పిఎన్ఆర్ పబ్లికేషన్లో కూడా మనకు తెలంగాణ కల్చర్ హిస్టరీ ఉంటుంది, మూమెంట్ మూడు క్లబ్ అయి ఉంటాయండి. సో తెలంగాణ హిస్టరీ నుండి మార్క్స్ వచ్చేసి గ్రూప్ 1లో నియర్లీ 50 మార్క్స్ స్కోరింగ్ అండి. గ్రూప్ 2, 3లో నియర్లీ 30 మార్క్స్ వస్తాయి. ఎస్ అండ్ పీసీలో కూడా నియర్లీ 30 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ అండి. Indian history also first priority. Telugu academy. Next one Genius publication, ఏ బుక్ అయినా కానివ్వండి జీనియస్ పబ్లికేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి winner publication, senior sir book అండి. ఇంకా కరీం సార్ బుక్ కూడా అంటాను నేను, అది ఇవైతే ఇవే బాగుంటాయండి. ఆ బుక్ అంటే బెటర్ బుక్స్ ఇవే. ఇండియన్ హిస్టరీ నుంచి మార్క్స్ గ్రూప్ 1లో నియర్లీ 75 మార్క్స్ స్కోరింగ్ అండి. గ్రూప్ 2, 3లో కూడా చాలా స్కోరింగ్ అండి, నియర్లీ 30 మార్క్స్. ఎస్ఏ అండ్ పీసీలో నియర్లీ ఇండియన్ హిస్టరీ నుంచి 15 మార్క్స్ వస్తున్నాయండి ఎవ్రీ ఎగ్జామ్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి పాలిటీ. పాలిటీ అనగానే మనకు గుర్తొచ్చే పేరు లక్ష్మీకాంత్ అండి. గ్రూప్ 1లో 75 మార్క్స్, Polity 75 marks, governance 75 marks, group 2లో నియర్లీ 50 మార్క్స్, ఎస్ఐ అండ్ పీసీలో 25 మార్క్స్ అండి. గ్రూప్ 2లో నియర్లీ ఫస్ట్ పేపర్లో ఒక 20 మార్క్స్ వస్తాయి, సెకండ్ పేపర్లో ఒక 50 మార్క్స్ అండి. నియర్లీ 75 మార్క్స్ వస్తాయి పాలిటీ నుంచి. ఎందులో పాలిటీ నుండి గ్రూప్ 2లో నియర్లీ 75 మార్క్స్ వస్తాయి. గ్రూప్ 1 ఆల్సో 75, ఎస్ఐపిసిలో 25 మార్క్స్. సోషియాలజీ అండి. సోషియాలజీ వచ్చేసి తెలుగు అకాడమీ ఫస్ట్ ప్రయారిటీ మనకు ఎప్పుడైనా తెలుగు అకాడమీ తీసుకోండి. సెకండ్ వన్ వచ్చేసి Major Srinivas sir and Shravan sir book also అండి. విన్నర్స్ పబ్లికేషన్ అండి. విన్నర్స్ పబ్లికేషన్ గ్రూప్ 1లో నియర్లీ 50 మార్క్స్ అండి. గ్రూప్ 2, 3, 4లో సోషియాలజీ మార్క్స్ వచ్చేసి 75 వరకు వస్తున్నాయండి. ఎస్ఐపిసిలో నియర్లీ 10 to 15 ఖచ్చితంగా వస్తున్నాయండి. సో మీరు ఈ వీడియో చూడడమే కాకుండా మీరు కూడా ఒక బుక్లో రాసుకుని అసలు మనం ఏ బుక్స్ తీసుకోవాలి, ఎలా చదవాలి, ఏ టెస్ట్ సిరీస్ తీసుకోవాలి, టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, మీరు ఇప్పటి నుంచే స్ట్రాంగ్గా మైండ్లో ఫిక్స్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి జియోగ్రఫీ, తెలుగు అకాడమీ అండి. సెకండ్ వన్ వచ్చేసి జీనియస్ పబ్లికేషన్ బుక్ చాలా బాగుంటుందండి. జీనియస్ పబ్లికేషన్ వాళ్ళది జియోగ్రఫీకి, Indian and Telangana geography. Third one వచ్చేసి రమణరాజు సార్ బుక్ అండి. చాలా సీనియర్ పర్సన్ అండి. గ్రూప్ 1లో నియర్లీ 50 మార్క్స్ అండి. గ్రూప్ 2 అండ్ 3, 4లో నియర్లీ 25 మార్క్స్. ఎస్ఐపిసిలో ప్రిన్సిపల్స్ ఆఫ్ జియోగ్రఫీ అని మెన్షన్ చేసి ఉందండి. అంటే మనకు Telangana geography, Indian geography and world మూడు కలిపి 25 మార్క్స్ వస్తున్నాయండి ఎస్ఐ అండ్ పీసీలో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్టేట్ అండ్ సెంట్రల్ స్కీమ్, చాలా ఇంపార్టెంట్. మనకి ఈ స్కీమ్స్ ఎక్కడ దొరకవండి. One and only Genius publication Raghudepa గారు ఒక్కరే రిలీజ్ చేయడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది బుక్, నేను కూడా చదవడం జరిగిందండి. చాలా బాగుంటుంది బుక్ మాత్రం. మనకి కరెంట్ అఫైర్స్ సోర్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా సోర్సెస్ ఉన్నాయి. కానీ అన్నీ చదవడం బెస్ట్ వే కాదండి. ఫస్ట్ మనం షైన్ ఇండియా మ్యాగజైన్ని ప్రిఫర్ చేద్దాం. నెక్స్ట్ PIB నుండి ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఎస్జే ట్యూటోరియల్స్ యూట్యూబ్ ఛానల్ అండి, తిరుపతి సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ వన్ మన ఛానల్లో నేను డైలీ కరెంట్ అఫైర్స్ నేను జనవరి నుండి డైలీ అప్డేట్స్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ హరీష్ అకాడమీ, వీరు కూడా డైలీ కరెంట్ అఫైర్స్ చేయడం జరుగుతుందండి. సో నేను ప్రవీణ్ సార్ చెప్తాను, ప్రవీణ్ సార్ పెయిడ్ క్లాసెస్ అండి. సో అర్థమెటిక్ వచ్చేసి ఎస్ఐ పీసీ వాళ్ళకి, ఎస్ఐలో అర్థమెటిక్ వచ్చేసి నియర్లీ అర్థమెటిక్ 75 మార్క్స్, రీజనింగ్ వచ్చేసి 75 మార్క్స్ అండి. మనకు ఎస్ఐ జాబ్ రావాలంటే డిసైడింగ్ ఫ్యాక్టరు అర్థమెటికేనండి. మన గ్రూప్ 2 జాబ్ ఎలా అయితే గ్రూప్ 2లో ఎలా అయితే economy subject key role play చేస్తుందో, మనకు ఎస్ఐలో కూడా అర్థమెటిక్ చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి మనకు జాబ్ రావడానికి. ఇదే డిసైడింగ్ ఫ్యాక్టర్. అర్థమెటిక్ వచ్చేసి కిషోర్ సార్ అండి చాలా షార్ట్ కట్ వేలో చెప్తున్నా. నేను సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ నేను చాలా బేసిక్స్ జీరో నుండి వెళ్ళిపోయాను. జీరో నాలెడ్జ్ నాకు, జీరో నుండి వెళ్ళిపోతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Short cut sir online classes mentorship అడిగితే కూడా ఇస్తారండి సార్. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. నేను సార్ అర్థమెటిక్ సార్ది నేను టెలిగ్రామ్ ఛానల్ వచ్చేసి నేను యూట్యూబ్లో మన యూట్యూబ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా మీకు maths, arithmetic and reasoning classes కావాలి అంటే only for SI and PC వాళ్ళకి నేను సార్ వాళ్ళ టెలిగ్రామ్ కింద మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అందరూ అందులో జాయిన్ అవ్వండి. సో రీజనింగ్ వచ్చేసి Bharat sir book and any YouTube channel ఏదైనా ఒకటి ఫాలో అవ్వండి. అలాగే చందన్ లాజిక్స్, పుప్పాల శివాజీ ఉంది కానీ బుక్ అది చాలా ఓల్డ్ వర్షన్ అయిపోయిందండి. అందుకే ఈ భరత్ సార్ బుక్ చాలా బాగుంటుందండి. ఫర్దర్గా మీరు ఎనీ యూట్యూబ్ ఛానల్ ఒక బెస్ట్ యూట్యూబ్ ఛానల్ని చూస్ చేసుకోండి. అలాగే చందన్ లాజిక్స్ వాళ్ళే కూడా చాలా బాగుంటుందండి. ఓకే, మీకు ఫర్ మెంటర్షిప్ అండి చాలా ఇంపార్టెంట్ అండి. దీని గురించి చెప్పాలంటే నేను ఇంట్లో ఉండి చదువుకున్నా అండి, చదివాను, డైలీ చదివేది. కానీ నాకు ఎలా చదవాలి, నేను ఏ వేలో ఎగ్జామ్స్కి టెస్ట్ సిరీస్ అటెంప్ట్ అవ్వాలి అని నాకు చెప్పే గైడెన్స్ ఎవ్వరూ లేకపోవడం వల్ల నేను ఒక స్కోర్ దాకా వచ్చి నా రిజల్ట్ ఆగిందండి 2000. అదే నేను ఒక మెంటర్షిప్ దగ్గర జాయిన్ అయితే నాకు ఒక 5 మార్క్స్ వచ్చినా కూడా నాకు 1800లో ర్యాంక్ ఉండేది. సో నేను చేసిన మిస్టేక్ మీరు కూడా ఎవరు చేయొద్దని నేను మెంటర్షిప్ డీటెయిల్స్ కూడా ఇందులో ఎంటర్ చేయడం జరుగుతుందండి మన యూట్యూబ్ ఛానల్లో. సో మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. గ్రూప్ 2, 3 మెంటర్షిప్ వచ్చేసి గ్రూప్ 2, 3, 4 కోసం మెంటర్షిప్ వచ్చేసి dream warrior academy Srinivas sir అండి. ఇతను డిప్యూటీ ఎంఆర్ఓ అండి. ఈ సార్ చాలా డౌన్ టు ఎర్త్, చాలా బాగా గైడ్ చేస్తారండి. సో నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ నేను కూడా ఈ సార్ దగ్గరే జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యానండి. సార్తో కాంటాక్ట్ అవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ వన్ గ్రూప్ 1 కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయితే శ్రీరామచంద్ర సార్ దగ్గరికి, ఇతను డిఎస్పి అండి. తెలుగు మీడియం అంటేనే శ్రీరామచంద్ర సార్ దగ్గరికి వెళ్ళాలి. సార్ కూడా తెలుగు బ్యాక్గ్రౌండ్ నుండే డిఎస్పి వరకు వెళ్ళడం జరిగిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రోహిత్ సార్. సార్ వచ్చేసి English, both English and Telugu medium వాళ్ళకి మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ఐపిసి కోసం మెంటర్షిప్ కావాలంటే కిషోర్ సార్ని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ లేడీస్ సిడిపిఓ కోసం మెంటర్షిప్ కావాలి అనుకున్న లేడీస్ అయితే మేజర్ శ్రీనివాస్ సార్ని కాంటాక్ట్ అవ్వండి. నేను మేజర్ శ్రీనివాస్ సార్ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో అందరు మీకు ఎవరికైనా మెంటర్షిప్ కావాలంటే మీరు సార్ని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎకానమీ. మనకు రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎకానమీ చాలా ఇంపార్టెంట్ అండి. ఎకానమీ మనం ఫ్యాక్ట్ బేస్డ్ చాలా హెవీగా అడగడం జరుగుతుంది. సో మనకు economy 3 in 1 themes book వచ్చేసి ఒక్కటే బుక్ ఉందండి, గోనగన్నారెడ్డి పబ్లికేషన్ బుక్ చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ థర్డ్ ఎడిషన్ చాలా బాగా ఉండబోతుందండి. So RRB science book also Gonagannareddy sir వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందండి. బుక్ చాలా బాగుంది, నేను కూడా రివ్యూ చూశాను. సో చాలా బాగుందండి. ఇదండి ఏ బుక్స్ చదవాలి, ఏ మెంటర్షిప్ తీసుకోవాలి, ఏ టెస్ట్ సిరీస్ గురించి చెప్తా వినండి. టెస్ట్ సిరీస్ వచ్చేసి రఘుదేపాక సార్ వాళ్ళది చాలా బాగుంటుందండి. జీనియస్ పబ్లికేషన్ వాళ్ళది చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలి అంటే వాళ్ళే తీసుకోండి, లేకపోతే సివిక్ సెంటర్లో అయినా జాయిన్ అవ్వండి. కానీ మనం చదవడమే కాకుండా టెస్ట్ సిరీస్ కూడా రాసే ప్రయత్నం చేద్దామండి. మనం చేసిన తప్పులేంటో తెలుసుకొని ఇప్పటికైనా ముందుకు సాగడం చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుందండి. మీ ప్రిపరేషన్ని ఇప్పటికైనా స్టార్ట్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ నోట్స్ చేసుకోండి. అలాగే మీరు ఏ సబ్జెక్ట్ చదివినా ఆ సబ్జెక్టుకు సంబంధించి రివిజన్ నోట్స్ తయారు చేసుకునే పనిలో ఉండండి. ఇప్పటి నుంచే రివిజన్ నోట్స్ని తయారు చేసుకోండి. అప్పటి వరకు 4 టైమ్స్ రివిజన్ అవుతుంది కదా అండి. మళ్ళీ మనం ఎగ్జామ్ దగ్గరకు వచ్చే టైంకి అంత పెద్ద బుక్కులు చదవడం మన వల్ల కాదండి, టెన్షన్ అయిపోతాం. సో ఇప్పటి నుంచే మనం రివిజన్కి నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share your friends. Thank you all.